ఇవాళ మన ఖమ్మం బ్రిడ్జ్ దగ్గర మస్తు హడావుడైతే ఉంది. క్రేన్లు వచ్చినాయి, అది ఇది వచ్చినాయి. ఏందిరా ఏంది పండగ వాతావరణం అని చెప్పి నేను చూస్తే షాకింగ్ వీడియో అయితే నాకైతే కానొచ్చింది భయ్య. షాకింగ్ విజువల్స్ అవి. ఇది ఖమ్మంలో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది, బయట ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు. మున్నేరులో అయితే డెడ్ బాడీ అయితే కొట్టకొచ్చిందంట. అగో చూసారా, నేను మరీ మరీ చూపించలేను ఎందుకంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ వస్తుంది. ఫుల్ జనం, ఇంకా ఆదివారం కావడంతో ఫుల్ రష్ ఎక్కిందనమాట. ఎలాంటి జనం నేను అప్పుడు వినాయకుడి నిమజ్జనం అప్పుడు చూసాను, మళ్ళీ ఇప్పుడైతే చూడడం జరుగుతుంది. ఎంతైనా కానీ మన వాళ్ళకి ఇంకా అది మామూలు ఎగ్జైటింగ్ అనిపించలేదు. దాన్ని తీసేటటువంటి ప్రక్రియ వాళ్ళు చేస్తున్నారులే కానీ కుదరట్లేదు. ఒక పైకి పైకి లేస్తుంది కదా, అది మొద్దు అనమాట. ఎంత పెద్ద క్రేన్లు వచ్చినా కానీ ఫ్లోటింగ్ అనేటటువంటిది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. అందులో దిగితే పొరపాటున జారితే లోన ఉన్నటువంటి లోతుకి, సుడిగుండాలకి, ఆ రాళ్ళకి మునిగిపోతుందని చెప్పి అందరూ ఆలోచిస్తున్నారు. అండ్ సుడిగుండాలు లోతు ఎక్కువ ఉంటుందని చెప్పి ఎవరు కూడా డేర్ చేయట్లేదు. అండ్ ఆ బాడీ ఎవరిది అనేటటువంటి డీటెయిల్లోకి వెళ్తే డోర్నకల్ అంట పాపం అతనిది. అతను చేపలు పడదామని చెప్పి మున్నేరులోకి దిగిండంట. పొరపాటున స్లిప్ అయ్యి ఈ విధంగా కొట్టుకొని డోర్నకల్ నుండి ఖమ్మం దాకా అయితే రావడం జరిగింది. బాధితులు అయితే అక్కడే ఉన్నారు, వాళ్ళైతే ఒకటే ఏడుస్తున్నారు, నాన్న చనిపోయి ఏడుస్తున్నారు. ఇది తీయలేక కూడా చాలా బాధగా అనిపించింది నాకైతే.